అయ్య తోడై ఉండాలి, దాప మల్లయ్య దాపై ఉండాలి.
హా
కల లోపల కన్న తల్లి కనిపించి పోవాలే. ఓ రామ రామ.
హాయ్ రామా
గానాడు ఎరకలి ఎలవంచైన గాని నా యొక్క గొల్ల మల్లవ్వ బేటికి పోతనాని
హా
ఎట్లా బయలుపోతున్నది ఆ కన్న తల్లి,
హాయ్ రామా
ఎట్లా పోతున్నది?
ఏ హే
నందనందన ముకుందవదన ఇందులేశ నందగమన
నందనందన ముకుందవదన
నందనందన ముకుందవదన ఇందులేశ
నందనందన ముకుందవదన
ఇందులేశ నందగమన.
నందనందన ముకుందవదన
తన తన ఏనాడైనా గాని మూడు వరాలు పట్టుకొని గొల్ల కట్టడల్ల కల్లా గొల్ల మల్లవ్వ గుడిసె ఎక్కడ కనిపించలేకబాయే. ఇక్కడనే గొల్ల మల్లవ్వ గుడిసె ఉండే, గొల్ల మల్లవ్వ గుడిసె ఉండనాని అంతర తిరుగుతున్నది. మళ్ళా అక్కడికి వస్తున్నది. అమ్మా, ఇక్కడ గొల్ల మల్లవ్వ గుడిసె ఉండేది.
బాబా ఇక గొల్ల మల్లవ్వ కాదు
ఓ
పాడుగాను ఉడక ఉడకపోసి ఉడకపోసి చావట్టే.
ఇప్పుడు, ఇప్పుడు గొల్ల మల్లవ్వ కాదు, దాని పేరు మల్లేశ్వరి.
ఏం పేరు దాని పేరు?
మల్లేశ్వరి.
అయ్యో మల్లేశ్వరని పిలువన్నా? ఏది ఆమె గుడిసె ఎక్కడున్నది మరి? ఆమె గుడిసె
ఆ గుడిసె ఇప్పుడు గుడిసా, గుడిసె గిండె ఉండే.
ఆ ఈయన్నే ఉండగదా మరి, లేదు కదా
ఓ దాని కళ్ళు ఇప్పుడు నెత్తికెక్కినాయి.
మరి. ఏదామె ఇల్లేది?
ఇగో ఈ మంగుల ఆమెనే.
ఈ బంగుల మొత్తం ఆమెదేనా?
మంగు బంగుల కాదే, బంగుల బంగుల
ఆ గిదే మంగుల దాన్నే ఈ మంగుల.
ఈ బంగుల మొత్తం ఆమెదేనా? మరి ఏడున్నదా ఆమె?
ఓ బంగులలో ఓ ఉయ్యాల మీద ఊగుతుంది అది శ్రీమంతం.
లోపట
ఇప్పుడు మల్లేశ్వరుని పిలువన్నా?
ఆ మల్లేశ్వరుడు అంటే పిలిస్తేనే సప్పుడు చేస్తే, లేకపోతే అది ఊ అనేది అనేది.
మల్లేశ్వరి దొరసానది.
ఓ గొల్ల మల్లేశ్వరి,
మా సౌతులకి ఎక్కడ పని లేదు. ఐదు కత్తరు పది కత్తరు గిట్ల వండుకునే లంజం ఉండదు.
అమ్మా మల్లేశ్వరి,
ఏవతి బందివే సౌతి?
అయ్యో నిన్ను ఎరకలు ఎలవంచనచ్చిందమ్మా.
అయ్యో బచ్చకినా
అచ్చో ఎరకల్లానా గట్టెక్కినవా? దిగు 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 దిగు. అయ్యో దిగు. పాలగా పాలు ఎరకల్లంజే.
అయ్యో అప్పుడు నేను పిల్లనిస్తానంటే నన్ను ఇంటికి తీసుకుపోయి కూసుండ పెట్టినావు, ఆ పాలు పోతానన్నావు, సల్ల పోతానన్నావు, ఆదికి లేదా?
ఏవతివే ఏ మందిర సౌతి ఎరకల్లానా?
అయ్యో నన్ను గుర్తుపడతలేవా?
ఏవటి నువ్వెవరు?
నేను నేను ఎరకలు ఎలవంచను.
అయితే ఎందుకు వచ్చినావు?
అప్పుడు నిన్ను ఒక ఆడవిల్లని తీసుకొచ్చి నీకు ఇయ్యలేదానమ్మా నేను?
ఎవరు? ఎరకల్లానా ఏం మాట్లాడుతున్నావే? ఏలికేలు కంతలు లేదు ఎరకల్లానా, నీ బిడ్డ నేను దాలినా?
నాకు లేరు పోరగాళ్ళు.
నాకు లేరా పోరగాళ్ళు?
ఎప్పుడు వచ్చిర్రో నీకు?
ఏ బాడకావు.
ఏ లంజ
నీ మొగడు ఉన్నాడే?
ఎవరు?
నీ మొగడు
ఆయన పోయిన కారణంలో పుట్టింది పొల్ల.
మొగడు తెచ్చిన కారణంలో కుడతా భోషుడి.
పోయినాక ఆయన ఆయన పోయిన కారణంలోకి ఎట్లా పుట్టిందే?
ఓ బాడకావు, నీ పొట్టి నీ తాడి తెంప నా మొగడు దుబాయ్ వంగ మూడు నెలల
అడుగు
ఓహో, నీ మొగడు అవుట్ ఆఫ్ పోయినాక పుట్టిందా?
కడుపుల పొల్ల.
తను మరి
అమ్మా
ఆయన వంగ మూడు నెలలు, ఆయన పోయిన కాళ్ళలో పొల్ల పుట్టింది. తప్పనా?
ఏ బరాబర్
ఏ ఆరు మూడు తొమ్మిది కలిసినాయి కానీ
తొమ్మిది కలిసినాయి.
అమ్మా అయ్యో నేను ఎలవంచను అప్పుడు ఒక్క పిల్లలు నీకు ఇయ్యలేదా నేను?
ఏంటి ఏ ఎరకల్ లంచముండ మర్యాదగా మాట్లాడు.
అమ్మ మీరన్నా చెప్పుండమ్మా.
ఏ యువతాయమన్నా చెప్పేది ఇక్కడ
బాబా ఏది ఏమైనా మంచిదే, బరబ్బర చెప్పుకుంటే మేము అనుకుంటాం. లంచ్ గా లంచ్ కూడా భయపడతాం మేము.
అమ్మ మీరు అందరూ అమ్మ అప్పుడు మేము అందరిని చూడంగా మేము ఇయ్యలేదా?
ఆమె అప్పుడు అప్పుడు వచ్చిన అప్పుడు వచ్చినప్పుడు ఎట్లున్నది ఆమె?
చూడరి. ఏ ఏ పొచ్చే సమితి
లంజ.
నేను ఈ దిక్కే మాట్లాడుతున్నా. అప్పుడు అప్పుడు వచ్చినప్పుడు ఎట్లున్నది, మరి ఇప్పుడు ఎట్లున్నది?
అప్పుడు గోసి పెట్టుకుని ఉన్నది, గోల్సాడేసింది.
మరి అంటావు ఈమె కాదు ఇంకో ఆమె,
వాళ్ళ నడు.
ఆమె కాదు,
నేను అప్పుడు పిల్లని ఇచ్చిపోలేదు ఈమెకు. అవి ఇచ్చింది ఈమెనా?
ఈ ఈ లంచే కాదు, ఈమె కాదు.
ఏమంటే
అప్పుడో తీరున్నది ఇప్పుడో తీరున్నది. అప్పుడు ఇట్లున్నా చూడుగో,
ఏ లంచముండ ఏంది?
ఇప్పుడు కొంచెం
అప్పుడు మూ ముడేసుకోలేదు అప్పుడు జాకెట్, ఇప్పుడు గుడ్డీలు పెట్టుకున్నా చూడు.
అప్పుడు రైకే, ఇప్పుడు జాకెట్.
మనిషిని అంతా పోయి ఏర్పాటు చేసేది కాదు, జాకెట్ చూస్తే ఏర్పడతా.
అమ్మా నేను ఎరకలు ఎలవంచను, నీకు అప్పుడు ఒక పిల్లని సాదుకోమ్మని ఇచ్చిన.
మళ్ళా గిట్లా మాట్లాడేవాళ్ళు అంజనా సమితి దొంగ సమితి.
మేము ఉన్నాం కావాలి, మేము ఉన్నాం
ఆ వీళ్ళందరూ కావాయి,
ఏందే ఏమో సాగా చేస్తాను దానికి.
బరబరే ఇచ్చింది అంటున్నాం. ఏంది నీతో అయ్యేదే ఉంది?
ఆ రోజు ఇయ్యలేదా నీకు గుడిసెలు ఉండగా?
నీ నీ నీటికి నీటికి అత్యంతరా పోతుంది
వీళ్ళు ముగ్గురు అప్పుడు సాక్ష్యం చెప్పవా?
ఏ బరాబర్ ఇచ్చింది.
లంజముండా నువ్వు ఎరకల్లానివి, నేను నువ్వు నేను గొల్లం కోటి ఒక్క దేవతను నీ బిడ్డను చాలుకున్నా నేను.
అవు సాదుకున్నావు బరాబర్, మేమే ఉన్నాం సాక్ష్యం.
దేవుళ్ళు దేవుళ్ళు మాకు లేవే. నువ్వు నువ్వు గుడిసెలు ఉన్నప్పుడు ఇయ్యలేదా ఆమె?
లంజముండలు లంజనా సమితులు చూడు మొత్తం తాలికే మాట్లాడతారు.
సోడవరాలు ఇస్తానంటే అద్దాను మరి, లేకపోతే నువ్వు పాలు పోసిందా పెరుగు పోసిందని
మూడు వరాలు ఇస్తారన్న వాళ్ళే ఇచ్చినావు, చదువుకున్నావు.
అవునే నా పదివేలు పలకడ వారిసి మాట్లాడు.
ఏ లంజ పొద్దుగాల వారేస్తావు.
ఏరే పొద్దుగాల వారు ఏరే పొద్దుగాల వారెత్తా నీ పదివేలు
కొంగ ఎక్కువ లంజ కూడా మొగలు ఉన్నారు.
పదివేల కంటే ఎక్కువ
పొద్దుగాల ఇచ్చినాక వారేద్దాం దాన్ని అంటే
అమ్మా నేను ఒక పిల్లని ఇచ్చిందమ్మా.
ఎవరు?
ఇచ్చినావు రైటే, ఇచ్చినావు ఇదే ఇదే
అప్పుడు గుడిసుంటే ఇప్పుడు సిరివంతం వచ్చింది, పగుల కట్టింది, సిరివంతం వచ్చింది.
గుడిసె కాలం వచ్చింది, బంగులోకి వచ్చింది కథం.
లంజముండలు చూడు.
నీకు దుఃఖం ఆగది సాటికాలది.
ఇంకా
మరి ఆమె బిడ్డ ఆమెకి ఇస్తున్నాడు, నీకేమవుతుంది మరి?
నీకేం పుడుతుంది?
లంజముండలు చూడు, దాని కిరకల దిక్కే మాట్లాడతాను.
మీరే సాక్ష్యం అంటే కాదు.
లంజముండలు ఐదు కత్తరు పది కత్తరు పెద్దవా.
ఓ నువ్వు పుణ్యానికి ఇస్తానవా? ఐదు కత్తరు పది కత్తరు
పదిహేను సొప్పులు.
అట్లా అత్తరని నువ్వు అట్లా అత్తరని నువ్వు ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఊరుకుంటా మళ్ళీ.
వడ్డీ ఏమైనా తక్కువ తీసుకుంటావా నువ్వేమన్నా? మేమెట్లుకోకుండా
ఏ మళ్ళీ
పోడు
ఏ మల్లేశ్వరి
ఏ లంచ ఒక మళ్ళీ మళ్ళీ అంటే ఒక్క తడదంతా బురికలో వాడాలి.
దీని అవ్వ కడుపులు కాదు లంజన.
నీ నీ పెత్తనం పోతుంది ఇక ఇక్కడికే. ఇక
లంజముండలు నా మీద నా మీద పగబట్టి
ఇక మళ్ళీ గదే గొర్రె పడి పోవాలి, గొర్రె పోవాలి, గబ్బెత్తుకొని మొగ దగ్గరికి పోవాలి,
గది కంపెత్తుకోవాలి.
ఏ బాడకవ బాగా నీ
మగ దగ్గర కంటే పోదురు.
బిడ్డ దగ్గరికి పోవాలి.
తాడు
మళ్ళా అదే రా. అయ్యో బాబా ఇదే ఎరకలు ఇదే.
ఈ పొట్టి బాడకవ ఎప్పుడు నా మీద కన్నా తాడు దెబ్బ వీడు మొందాన
ఏ ఆ రోజు ఇయ్యలేదా రే నువ్వు గుడిసెలు ఉన్నాగా?
లంజ బాడకవ నువ్వు చెప్పని చెప్పినా నీ తాడు దెబ్బ.
వాళ్ళు అందరూ అంటలేరా?
ఎవరు వాళ్ళు ఒక్కరు సాధ్యం చెప్పి ఒక్కళ్ళు అడుగు.
వాళ్ళు అందరూ అంటలేరు
అవి అక్కడ కూర్చున్నాయన అన్నాడు.
ఎవరు వాళ్ళు ఇప్పుడు ఒక్కరు చెప్పాను.
అడుగు నువ్వు,
వాళ్ళు చెప్పేది ఉంటే రేపు పొద్దుగాల ముసలులకు పింఛను బంధు, వీళ్ళందరికీ రేషన్ బియ్యం బంద్.
ఇస్తారు కాదు.
నువ్వే పిచ్చి తెస్తాను.
పింఛను ఇచ్చేటోడు నీ బిడ్డడే.
అయ్యో ఆయనకే ఆయనకేం పని చేస్తావు పని చేయిగా, ఆయనకేం పని చేస్తావు పని చేయి.
మళ్ళీ
అవునా మరి నేను నా దిక్కున్నా దాని దిక్కుంటా అందరి దగ్గర కప్ప
నీకు ఇయ్యాడితోనే లాస్ట్ అవుతుంది. గదే గొర్రెంబడి పోవాలి మళ్ళీ. మళ్ళీ
లంచ ముండలు లంచ ముండలు పాడు
ఏ మళ్ళీ ఆ రోజు ఇయ్యలేదా నీకు గుడిసెలా?
తాడు చెప్పరు ఆగురా పిల్లగో.